Hi friends, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ అయితే మేము రైతు బజార్కి వెళ్ళాము. మా ఆవిడకి ఏం పూనిందో తెలియదు కానీ మొత్తం చూడండి అన్నీ ఆకుకూరలే. ఈరోజు ఒక్క కూరగాయ కూడా తీసుకోలేదు. నాలో ఏమన్నా నీకు మేకలు కనిపిస్తున్నాయా లేకుంటే గేదెలు కనిపిస్తున్నాయా?
అట్లానే కాదు,
మరి ఈ వారం మొత్తం నాకు ఏం కూర లేదండి. ఇదేం కూర?
ఇది పొనగంటి.
ఇది పొనగంటి కూర అంట. నా లైఫ్లో ఎప్పుడు తినలే నేను, నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం. ఏదో నిజంగానే గడ్డిలానే ఉంది ఇది. మళ్ళీ దీన్ని 4 కట్టలు 5 కట్టలు తీసుకుంటే మొత్తం నాతోనే ఒలిపించింది. గంట సేపు పట్టింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వలిచేసరికి. ఇదేంది? ఇది తెలుసులే, ఇది పెద్ద మెంతి, kothimera, పుదీనా ఇవన్నీ తెలుసు.
పెద్ద మెంతి కూర. ఇది నీ ముఖంలో తోటకూర.
అది పాలకూర. నాకు తోటకూర పాలకూరకి డిఫరెన్స్ తెలుసు.
తోటకూర. ఇది
అది పాలకూర,
చుక్కకూర.
చుక్కకూరనా?
అందుకే నీకు ఇవన్నీ తెలియాలని చెప్పి.
అది తెలుసులే, ఇది గోంగూర.
ఏ ఈ రెండు ఒకటేనే, ఈ రెండు ఒకటే.
ఒకటేనా?
నీకు ఇవన్నీ పరిచయం చేయాలని ఈ వీక్ మొత్తం మీకు ఆకుకూరలు పెట్టాలని ఫిక్స్ అయినా. ఎందుకంటే ఆకుకూరలు కూడా కొంచెం health కి మంచిది కదా. లాస్ట్ వీక్ అంతా vegetables తిన్నాము, ఈ వీక్ కొంచెం leafy vegetables తింటే కొంచెం అప్పుడప్పుడు health కూడా మంచిది.
అవును, పర్సుకు కూడా మంచిది. మగాళ్ళకి పర్సుకు మంచిది, ఆడాళ్ళకి health కి మంచిది.
పర్సకి అంటే తక్కువ బడ్జెట్లో వస్తాయని.
ఇవి ఎంత? 20 రూపీస్కి 5 కట్టలు కదా, మరి తక్కువనే కదా అంత వచ్చిందంటే.
ఇది 10కి 4 ఇచ్చినారు. ఇది తోటకూర. తోటకూర బ్లడ్కి మంచిది అంటారు. బ్లడ్ లేని వాళ్ళు బాగా తింటారు ఇది.
పాలకూర తినొద్దు కదా, కిడ్నీలో స్టోన్స్.
కిడ్నీ వాళ్ళు తినరు, ఆ పేషెంట్లు తినరు, కిడ్నీ స్టోన్స్ పేషెంట్స్. ఇంకా ఈ వీక్ అయితే మొత్తం నువ్వు ఇంకా నా నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఆకుకూరలే, చట్నీలు లేకుంటే ఫ్రైలు, ఇంకేదో ఒకటి చేసి పప్పు అట్లా.
అయితే నెక్స్ట్ వీక్ బయటికి వెళ్తే ఎక్కడ ఆకు కనిపిస్తే అక్కడ కొరుకో తింటానేమో చెట్లది. నాకు డౌటే అవుతుంది ఇదంతా.
లాస్ట్ వీక్ కొంచెం మసాలా ఐటమ్స్ తిన్నాం, గోబీ, ఆలు, పన్నీర్ అట్లా తిన్నాము.
ఈ ఆకులన్నీ తిని తిని నేను కూడా ఏమైనా గొర్రెలానో బర్రెలానో మారిపోను కదా.
ఇది నువ్వు ఎప్పుడు తినలేదా ఈ ఆకుని?
తినలేదు, ఎప్పుడు తినలేదు.
మా అమ్మ చేస్తుండే పొనగంటి అంటారు దీన్ని, పొనగంటి.
ఏమో దేంట్లో వేస్తారో తెలియదు అది,
దేనిలో?
ఎందులో వేస్తారో ఏం చేస్తారో తెలియదు. పప్పులో వేస్తారా?
నేనైతే నార్మల్గా ఫ్రైలా చేస్తుంటే, పప్పు చేసారు లేదో నాకు కూడా తెలియదు, తెలుసుకోవాలి ఫోన్ చేసి అమ్మకి.
ఇదైతే తెలుసులే, మెంతి పప్పులోకి బాగుంటుంది.
ఇంకోటి చెప్పనా, మనం ఇప్పుడు ఆకు గిల్లుతుంటాం కదా ఏదైనా ఒకటి కూరగాయలు, దీనిలో మనకు తెలియని చెత్త చెత్త కూడా వస్తుంది, మర్చిపోయి గిల్లేది.
ఇందాక నాకు కూడా గడ్డి వచ్చింది దాంట్లో.
ఇది చూడండి, ఇది గడ్డి, ఇది ఒక రకమైన, ఇదేం ఆకో తెలియదు.
అదే చెప్తున్నా, నువ్వు ఈ గడ్డ అంతా పెడితే నెక్స్ట్ వీక్లో నేను ఇంకా బయటికి వెళ్తే మందారం చెట్లు,
చూడు ఇది
వేప చెట్లన్నీ కొరుక్కొని తినాలి ఇంకా.
మందారం ఏమో నేను చూసుకోలే, ఫస్ట్ ఇందులో వేయడానికి పోయినా మళ్ళీ చూసే గడ్డి అన్నీ ఉన్నాయి. చెత్త చూడండి ఒకసారి. ఓన్లీ ఈ దాంతే సగం, ఇది ఈ సగం అంతా దీనిదే.
ఇదైతే ఘోరంగా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తెంపుకుంటూ కూర్చోవాలి.
చాలా టైం టేకింగ్.
ఇంతసేపు నాతోనే తెంపించింది.
కానీ ఒక్కటి చూడండి, ఇది health కి మంచిగా బెస్ట్ ఆకుకూరలు, కానీ టైం టేకింగ్ గిల్లడానికి. కానీ health కి మంచిది కాబట్టి కొంచెం పేషెన్స్గా ఇవన్నీ గిల్లుకోవాలన్నమాట.
ఇవన్నీ ఎప్పుడు పనికొస్తాయంటే ఆనియన్స్ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు, టమాటా రేట్ ఎక్కువ ఉన్నప్పుడు బాగా పనికొస్తాయి.
అట్లా ఏం లేదులే,
అంతే కదా మరి.
కానీ కాదు, ఈ వీక్ అంతా కొంచెం leafy vegetables తిందామని ఫిక్స్ అయినా.
సో కళ్ళలోకి ఇంకా అన్నీ నెమరేసుకునేటివి వస్తాయి ఇంకా. లేకుంటే తిని కొద్దిసేపు పడుకొని ఇంకా నెమరేసుకున్నారు ఇలా, అంతే కదా. నైట్ టైం అయితే నాకు ఇంకా అదే అయిపోతుంది నాకు తెలిసి. సేమ్ గడ్డి, ఏం డిఫరెన్స్ లేదు.
కానీ వీళ్ళు ఒక మంచి పని చేసినారు తెలుసా, ఈ ఆకుకైతే ఇట్లా ఉంటాయి కదా, వీటితో కట్టినారు దారాలతో.
మామూలుగా అయితే దారాలతో కడతారు కదా.
ఇవైతే అట్లీస్ట్
అవును, ఇది పురుకోసు కొనలు ఉంటాయి కదా, దానితో కడితే అవి వంటలోకి కూడా అదే వస్తుంటాయి పీసులు పీసులు. అట్లా రాకుండా మంచిగా వీటితో కట్టినారు నీట్గా.
దీనిలో గడ్డి పెద్ద గడ్డి ఉంటుంది కదా, దాంతో అట్లా కట్టినారు, దారాలతో కట్టలేదు. ఇదో ఇట్లా బాగానే కట్టినారు.
నీకు
కొందరైతే ఏమంటే ఇవి కడుతుంటారు. ఇదో ఇట్లా ఇవి అయితే సన్న సన్న దారాలు,
అవి వంటలోకి వస్తాయి.
అట్లా ఇవ్వద్దు.
నీకేమి ఇష్టం వెజ్ తీలలో?
దీనిలో చుక్కకూర లాస్ట్ టైం చేసినప్పుడు బాగుంది, సో అందుకే ఈసారి కూడా పట్టుకొచ్చుకున్నాను.
ఓకే, నాకైతే కొత్తిమీర ఇష్టం.
అది అంటే ఫ్లేవర్ కోసం పైన యాడ్ చేస్తారు.
ఫ్లేవర్ కోసం ఎందుకు కొత్తిమీర ఫ్రై చేసుకోవచ్చు,
కొత్తిమీర చట్నీ బాగుంటుంది.
కొత్తిమీర రసం చేసుకోవచ్చు, కొత్తిమీర వేపుడు చేసుకోవచ్చు, కొత్తిమీర సాంబార్ చేసుకోవచ్చు,
ఏమ్మా నేను అవన్నీ తినలేదండి, నాకు తెలియదు.
కొత్తిమీర పకోడీ చేసుకోవచ్చు, కొత్తిమీర బజ్జీ చేసుకోవచ్చు, కొత్తిమీర బోండా చేసుకోవచ్చు, కొత్తిమీర చపాతీ చేసుకోవచ్చు, కొత్తిమీర రొట్టె చేసుకోవచ్చు, కొత్తిమీర రైస్ కూడా చేసుకోవచ్చు.
ఏమో అండి, ఇవన్నీ నేను తినలేదు, నాకు తెలియదు. కొత్త కొత్త రుచులు ఇవన్నీ.
అయితే అయితే వేస్ట్ అసలు.
మనకి ఆకుకూరలకి టైం టేకింగ్ అనుకుంటామండి ఇది గిల్లడానికి అది, కానీ కుకింగ్ అప్పుడు ఇదే చాలా త్వరగా కుక్ అయిపోతుంటుంది, తొందరగా మగ్గిపోతుంటుంది. కానీ మనకి చూడండి ఇంత క్వాంటిటీ అనుకుంటాం కదా, ఇంత ఉందా అనుకుంటాము, కానీ అది మగ్గేసరికి ఇంత అవుతుంది. అందుకే ఆకుకూరలు ఎప్పుడు తెచ్చుకున్నాను కొంచెం బల్క్లో తెచ్చుకుంటే అది మగ్గి అయ్యే వరకు కొద్దిగా అవుతుంది అంతే. ఇంకొకటి health కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా at least weekly 2 leafy vegetables అయినా ట్రై చేయండి తినడానికి. నేనైతే కొంచెం health మీద కాన్షియస్ పెట్టాలనుకుంటున్నాను. అది ఎంతవరకు ఎట్లా నాకు కూడా తెలియదు, చూడాలి అది ఎంతవరకు పెట్టుకుంటాను ఏంటని.
సో ఈ వారం అయితే మొత్తం ఆకుకూరలు
నో మసాలా ఈ week.
No masala, no fries, only healthy food ఆకుకూరలు.
నీ లాంగ్వేజ్ చెప్పాలంటే నీకు ఈ వీక్ మొత్తం గడ్డి, రకరకాల గడ్డిలు.
సో ఈ గడ్డి తినడం వల్ల నా కళ్ళు బాగా అవుతాయా? నా సైట్ పోతుందా ఈ వీక్లో?
ఆకుకూరలు కళ్ళకు కూడా చాలా మంచిది, బ్లడ్కి, ఐస్కి, ఇలా చాలా ఉంటాయి, మంచిది ఇదైతే. నాకు ఇంకా చాలా గిల్లెట్లు ఉన్నాయి, టైం టేక్ ఇదైతే.
నా వర్క్ అయితే అయిపోయింది. నా వర్క్ ఇవి గిల్లేసినాను. నీ ఇష్టం, నువ్వే గిల్లుకోవాలని.
ఇట్లా పెద్ద పెద్ద ఆకులు ఉండేది తొందరగా అయిపోతుంది గిల్లడానికి.
అందుకే నాకు కష్టమైన పని ఇచ్చినావు, చిన్న చిన్నవి.
ఇదో నీది కాదు, ఇక్కడ చూడు, ఇది మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్న పడుతుంది. చిన్న ఆహా, కొన్ని అట్లా కట్ చేసుకొని వేసుకుని, కొన్ని ఆకులే కట్ చేసుకోవాలి, కొన్ని కాడలతోటి కూడా.
ఇది డైరెక్ట్ కట్ చేసి వేసుకోవచ్చు కదా.
ఇది కాడలతో బాగుండదు, ఇది ఇంకొక్కొక్క ఆకు గిల్లాలి.
పుదీనా అంతసేపులే, టక్ టక్ అయిపోతుంది.
పుదీనా ఎంతసేపు అనుకుంటాం కానీ నేను పుదీనా చట్నీ చేస్తా, వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా
అవునండి, మా ఆవిడ పుదీనా చెట్లు బాగా వేస్తుంది. ఒకసారి చూపిస్తాం వీడియోలో ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలని.
సింపులే, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి బాగుంటుంది.
ఒకసారి సపరేట్గా చేసి వీడియో పెడతాం దీని గురించి.
అవును, నేను చేసేది ఒకటే బాగుంటుందా, అన్నీ బాగుంటుందా?
ఆల్మోస్ట్ అన్నీ బాగుంటాయి, అలానే చెప్పాలి.
అలానే చెప్పాలి అంటే నేను బాగా చేస్తాను అంతా.
సో ఈ వారం అంతా ఆకుకూరలు, ఓన్లీ ఆకుకూరలే, కూరగాయలు లేవు. ఆకుకూరలతోనే మా కిచెన్ మొత్తం దద్దరిల్లిపోతుంది. మరి నేనేమైపోతానో నాకు తెలియదు, వెయిట్ అండ్ సీ.
నువ్వేమైపో అంతే, ఇంకొక వ్లాగ్తో తెలుస్తుంది మా ఆయన ఏమైపోతున్నాడు అని చెప్పేసి.
సో నా బాడీలో సెల్యులోజ్ లెవెల్స్ అన్నీ పెరిగిపోతాయి ఈ టైంకి ఇంకా.
అంతే.
సో
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.
like, share and thank you guys.
Bye
Bye.
bye. నాకైతే చాలా పనుంది. బాయ్.